పోయినసారి యాసంగిలా నలభై ఒక్క వెయ్యి అంతే.
అంతేనా? నలభై ఒక్క వెయ్యి క్వింటాలే
వర్షాకాలం కాదు, పోయిన యాసంగిలా ఆ బ్యాగులు చూడు పైన
యాసంగి. నలభై ఒక్క వెయ్యి క్వింటాలేనా?
అది కొంటే దాని కింద రాస్తుంది, దాని కమిషన్ అది మనకు వచ్చేది ఉన్నది, వచ్చేది యాసంగిది రాలేదు, మనకు
వచ్చిందా?
రాలేదు, రావాల్సింది మనకు రావాలి.
వచ్చేది ఉన్నది. అది రావాల్సింది అంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల దాకా రావాలి.
అవు మరి అంతే కదా, పదిహేను వేలకే వస్తుంది.
ఇస్తారని ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఎవరన్నా ఉంటే తన అభిప్రాయాన్ని మాట్లాడవలసింది.
ప్రైవేటుగా వడ్లు పంపుతున్నాము. ఒక్కొక్క రైస్ మిల్లా క్వింటాల్ రెండు క్వింటాలు తేడా వస్తుంది. మనం మన దగ్గర జోకుతురు. మనం సొంతంగా ఒక కాటా వేసుకుంటే ఒక క్వింటాల్ రెండు క్వింటాలు అడ్లు తేడానే వస్తుంది. కానీ ఒక్కొక్క రైస్ మిల్కు ఒక్కొక్క రకం ఉంది. అదంతా బాధ బదులు మనమే సొసైటీకి ఒక కాంటా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మనం జోకిన వడ్లు మన కాంటా దగ్గర అది మనకు నమ్మకం అనేది ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లలో ఎట్లేమవుతుందంటే ఒక్కొక్క రైస్ మిల్ల అదే లారీ తీసుకపో ఇంకో రెండు క్వింటాలు తేడా వస్తుంది, లేకుంటే రెండు క్వింటాలు తక్కువ వస్తుంది. అది మీరు అందరు గమనించి ఉంటారు దాదాపు, అంతేనే కాదా? నేను అనేదంటే మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేస్తే మనకు ప్లేస్ ఉంది అక్కడ గోదాం దగ్గర ఒకటి మన సొసైటీ తరఫున మన సొసైటీ ఆధ్వర్యంలోనే అక్కడ మన వాళ్ళు జోకింది కాకుండా ఆ వ్యత్యాసం ఏందో వాళ్ళు జోకిన దగ్గరనే మీకే తెలిసిపోతుంది. మళ్ళీ ఇంకా రైస్ మిల్కి మేము వచ్చి చూసుకోవాల్సిన అవసరం లేదు. మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేయాలని నా యొక్క అభిప్రాయం.
మాకు ధర్మారం వడ్డేపల్లి వడ్డేపల్లికి కలిపి ఒక గోదాం ఏర్పాటు చేయగలరని మేము మన మనవి చేసుకుంటున్నాం. ఇంకొకటి సార్, మాకు ఈ వడ్ల సీజన్ చాలా అయింది, వరి కోతలు చాలా అయినాయి. పద్దెనిమిది పంతొమ్మిది వందలకు ఎక్కువ కొంటలేరు. ఇంకా సీజన్ మోపు అయితే ఇంకో వారంలో చాలా బిజీగా అయిపోతాయి కోతలు. అప్పుడు పదహారు పదిహేడు వందలకే అడుగుతారు. మీరు దయచేసి మాకు ఒకటో తారీఖు లోపు కాంట చాలు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మీరు కాంట చాలు చేస్తే పెద్ద రైతులు అమ్ముకున్నా కానీ రెండు వందల రూపాయలు ఎక్కువ వస్తాయి సార్. మా పేదవాళ్లకు నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్నోళ్ళు ఎండబెట్టుకుని మేము కూడా అమ్ముకుంటే మాకు కూడా కొన్ని డబ్బులు వస్తాయి. అందువలన మేము రైతులందరి తరపు నుంచి మీరు కాంట తొందరగా చేయాలి చేయాలని కోరుకుంటున్నాం సార్. మరి అదేవిధంగా మా వడ్డపల్లికి ఒక మూట బీహార్ మూట ఏర్పాటు చేయాలి సార్. మాకు మన లోకల్ మూటలు అయితే ఒక లారీ రెండు లారీలు నింపి ఎత్తేస్తుర్రు. బీహార్ మూటలు అయితే మాకు రోజు ఒక డైలీ రెండు లోడ్లు ఒక లోడు అడ్లు ఈ రేటు తక్కువ ఉన్న దానికి రైతులందరూ ఎండబెట్టే పరిస్థితిలో ఉన్నారు. అందరు అదే సిద్ధమై ఉన్నారు. కోతలు కూడా ఆపేసారు సార్. మేము రేపు ఎల్లుండి కోసే కోతను కూడా ఆపేస్తున్నాం. మాకు దయచేసి మాకు ఒక సపరేట్ మూట వడ్డేపల్లికి ఒక మూట పంపేయండి సార్, బీహార్ మూట. ఇదే నేను మీకు నమస్కారం చెప్పడం జరుగుతుంది.
లక్షల తొంభై ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు. ఇంటర్నెట్ ఆరు వందల అరవై తొమ్మిది. స్టేషనరీ పన్నెండు వేల ముప్పై ఆరు. కరెంటు బిల్లు పద్నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. అధ్యక్షుల వారి గౌరవవేతనము పదిహేను వేలు. సిబ్బంది రవాణా ఛార్జీలు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు. టెంట్ ఛార్జీలు పదిహేడు వందలు. జీపీ ట్యాక్స్ రెండు వేలు. దండోరా రెండు వేల రెండు వందలు. సూపర్ మార్కెట్ రెండు వేల ఒక వంద ఇరవై. స్వీటు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు. జిరాక్స్ ఒక వెయ్యి ఆరు వందల పది. మొత్తం నాలుగు లక్షల తొంభై రెండు వేల ఒక వందల నలభై నాలుగు.
కేసీసీ వడ్డీ చెల్లింపు పద్దెనిమిది లక్ష ఎనభై ఏడు వేల నాలుగు వందల పది. పీఎఫ్ అకౌంట్ జమ రెండు లక్షల డెబ్బై ఏడు వేల డెబ్బై వేల ఆరు వందల అరవై నాలుగు. గోదాం రిపేరు పదకొండు వేల రెండు వందల నలభై. జిఎస్టీ ఛార్జీలు ఆరు వేలు. ఎరువుల రవాణా ఛార్జీలు మూడు లక్షల డెబ్బై ఒక వెయ్యి రెండు వందల యాభై నాలుగు ముప్పై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు. జీరు విత్తనాలు తొంభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. టార్పాలిన్ కొనుగోలు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందలు. సంఘ నిర్వహణ ఖర్చులు నాలుగు వేల రెండు వందల ఎనభై. ప్యాడీ సెంటర్ ఓపెనింగ్ ఖర్చులు ఐదు వందలు. శాంసంగ్ సంఘ వ్యాపార ఖాతా ప్రారంభ స్టాకు రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల తొంభై ఒక వెయ్యి ఐదు వందల నలభై నాలుగు. ముగింపు నిల్వ కోటి ఏడు వేల రెండు వందల రెండు. వ్యాపార లాభం రెండు ఉద్దేశించి మాట్లాడాలి. సర్వసభ్య సమావేశంలో ఆహ్వానించి ఆహ్వానం స్వీకరించి విచ్చేసిన సంఘ సభ్యులకు సంఘం తరఫున హృదయపూర్వక స్వాగతం. పట్టిక ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ముందు ఉంచబడుతుంది. అప్పుల వసూలు ఇరవై ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల ఇరవై మూడు. టిఎస్ స్టీల్ సారంగ్పూర్ తొంభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. ఓవల్ కంపెనీ డెబ్బై లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై. ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీ పంతొమ్మిది లక్షల యాభై ఐదు వేల ఒక వంద పంతొమ్మిది. లక్ష్మీ టైలర్స్ కంపెనీ తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల తొంభై రెండు. భూమారెడ్డి కంపెనీ పదకొండు లక్షల అరవై ఏడు వేల కోటి పదహారు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి డెబ్బై ఎనిమిది. టిఎస్ ముప్పై లక్షల అరవై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు. మండల్ కంపెనీ పదహారు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందలు. మన నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందలు. లిబర్టీ కంపెనీ పద్దెనిమిది లక్షల ముప్పై రెండు వేలు. కరెంటు ఖాతా విత్డ్రా మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఒకటి. సీసీ బ్యాంక్ మార్జిన్ మనీ ఐదు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల ఒకటి. సీసీ బ్యాంక్ సేవింగ్ ఖాతా విత్డ్రా ఎనభై వేలు. ఎరువుల అమ్మకము రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై నాలుగు. జీలుగ అమ్మకాలు తొంభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. టార్పాలిన్ ఐదు లక్షల నలభై మూడు వేల రెండు వందలు.
అధ్యక్షత వహిస్తున్న శ్రీ పోల మల్కారెడ్డి గారికి, అట్లాగే వైస్ ప్రెసిడెంట్ అనిల్ రెడ్డి గారికి, పాలక సభ్యుల సభ్యులందరికీ, అట్లాగే రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ సీజన్కు గాను మనకైతే మెయిన్గా మా అగ్రికల్చర్ తరఫు నుంచి ఆ, ఆ, ఏంది ఎరువుల యొక్క ఇది ఉంటుండే. కాకపోతే ఎరువులు అయితే చాలా సాఫీగా జరిగింది మీ అందరి సహకారంతో, పాలకవర్గ సభ్యుల సహకారంతో. అట్లాగే మనము ఈ సీజన్లో కూడా ఈ సంవత్సరంలో మంగళపాడు కూడా ఒక బ్రాంచ్ చైర్మన్ గారు ఎప్పుడు అడిగినప్పుడల్లా ధర్మ ధర్మారం బ్రాంచ్ అడిగితే ధర్మారం బ్రాంచ్కి వెంటనే ఇమీడియట్ లైసెన్స్ ఇప్పించడం జరిగింది. అట్లాగే మంగళపాడు కూడా ఇమీడియట్గా లైసెన్స్ ఇప్పుడేం జరిగింది, ఎందుకంటే ఎడపల్లి మీద ఇట్లా భారం పడకుండా. కాకపోతే ఐదు బ్రాంచ్లు చేసుకోవడం జరిగింది. చాలా శుభసూచకం, ఎందుకంటే ప్రతి రైతుకు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ గిట్ట అనేది సేవ్ అవుతుంది. అందువల్ల అంటే ఇంకా మన సొసైటీ ద్వారా ఈ మిగతా చోట్ల కూడా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ మన సొసైటీ ద్వారా ఎప్పటికప్పుడు అడ్వాన్స్ పేమెంట్ కట్టేవాళ్ళు మార్కెట్కి కానీ ప్రైవేట్ వాళ్ళకి కానీ. కాబట్టి మనకు ఎప్పుడు కూడా లోడ్ అనేది ఎరువులు అనేది ఆపడం అనేది జరగలేదు. కంటిన్యూగా ఎట్లెట్లా మనం ఇండియన్ పెడితే అట్లట్లా వచ్చాయి. కాబట్టి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇంకా నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాకపోతే ఒక్కటి ఏంటంటే కొద్దిగా రబీలో ఈసారి బాగా వాడకం జరిగింది ఎరువులు. ప్రతి చోట అదే కంప్లైంట్ ఉంది మాకు పైనుంచి. బాగా యూరియా ట్వంటీ పర్సెంట్ ఎక్కువ తీసుకున్నాం మనం పోయినసారి. కిందగా యూరియాని తగ్గించండి. యూరియా రేటు తక్కువ ఉండడం వల్ల వాళ్ళు యూరియా వేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొత్తగా మనకు ఈ సిక్స్టీన్ థర్టీ ఎయిట్ కూనారం వేస్తున్నారు, ఇంకా మిగతా వేస్తున్నారు. కాబట్టి కొద్దిగా దోమని కొద్దిగా కంట్రోల్ ఉంది. అదే బీపీటీ ఇంకా వేసుకున్నట్టయితే ఇటువంటి యూరియా కానీ ఎక్కువ వేసుకున్నట్టయితే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి రైతు సోదరులు గమని కానీ చాలా తక్కువ వాడాలని కోరుతున్నాను. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి పెట్టుకున్నట్టయితే మీరు మీరు కోసిన వెంటనే వేసుకున్నట్టయితే బాగుంటుంది. కాబట్టి ఈసారైనా ఒకవేళ మేమైతే ఖచ్చితంగా ఏప్రిల్ మొదటి వారం రెండో వారం కల్లా ఖచ్చితంగా రమ్మని చెప్పాము, తెప్పిమని చెప్పాము. ఆల్రెడీ మన సారంగపూర్లో ఉంది, పోయినసారి వచ్చింది. కాకపోతే దానికి ఆర్డర్స్ రావాలి కదా, ఆర్డర్స్ వస్తే వాళ్ళు సబ్సిడీ మీదే ఇస్తారు. కాబట్టి దయచేసి ఒక రైతు సోదరులు కోరేది ఏంటంటే ఈసారి అయినా జీలుగు వేసే వాళ్ళు రైతులు ఉంటే ఒకవేళ లేటుగా వస్తే తీసి పెట్టుకోండి. మనకి ఏంటంటే ఒకటి ఏ సీజన్లో అవసరం ఉంటే ఆ సీజన్లోనే కొంటాము. కాబట్టి దయచేసి ఈ జీలుగని వచ్చిన తర్వాత కొనుక్కోండి. అనవసరంగా ఏమవుతుంది అంటే మాకు యూటిలైజ్ చేయకూడదు. ఇప్పుడు వెయ్యి బస్తాలు వాళ్ళు పంపించిన తర్వాత రెండు వందల బస్తాలు తీసుకుంటారు, ఎనిమిది వందల బస్తాలు తీసుకుపోయేసరికి అంటే వాళ్ళు ఏమంటారు, పోయినసారి మీరు వెయ్యి బస్తాలు రిక్వైర్మెంట్ అడిగినారు, రెండు బస్తా రెండు వందల బస్తాలే పోయింది ఆడ ఇస్తామంటారు. ఉన్నప్పుడు కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి కొద్దిగా అడ్వాన్స్ తీసి పెట్టుకోండి.
పరిధిలోని అన్ని గ్రామాల రైతాంగానికి మరియు పత్రికా విలేకరులు, మా పాలక వర్గానికి, మా స్టాఫ్కు అందరికీ సొసైటీ తరపున, నా తరపున, మా పాలకవర్గ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యం ఏంటంటే ఫస్ట్ జీలుగలు అనేది అడిగిండ్రు. జీలుగల్ని గవర్నమెంట్ ఏ రోజు తెలంగాణ సీడ్కు వచ్చిందంటే మరుసటి రోజే తీసుకొచ్చి ఐదు సెంటర్లలో కూడా సరిపోయేటంత జీలుగు అన్ని దగ్గరలో తీస్తాం. ఏవో గారు చెప్పిన విధంగా అందరూ అవసరం ఉన్న రైతులు ఈ పంటకి మొన్న రేపు మిరుగులు జూన్లో వేయకున్నా డిసెంబర్లో వేసే విధంగానే కానీ అవసరము తీసుకొని పెట్టుకొని మనకు అవసరం ఉన్న రోజు దొరకాయి. కాబట్టి మేము ఖచ్చితంగా జీలుగా కోసము ప్రతిసారి తెస్తున్నాము, దాన్ని వాపసు పంపిస్తున్నాము. మీకు ఇబ్బంది అవుతుందేమో కానీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏర్పడుతుంది, ఏపీసీసీలో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా కాంటాలు అనేది ఓవరాల్గా సెక్రటరీలతో మొన్న మూడు రోజుల నాడు మీటింగ్ పెట్టిన కలెక్టర్ డీసీఓ గారు కాంటాలు చాలు చేసుకోమని చెప్పారు, బస్తాలు పంపించారు. కానీ స్టేషనరీ అలాట్మెంటు ఇవన్నీ ఈ రెండు రోజులలో వస్తుండొచ్చు. సోమవారం ఎడపల్లి సెంటర్లో ఎండబెట్టిన వడ్లు కనపడుతున్నాయి కాబట్టి తప్పకుండా సోమవారం నాడు పొద్దున పది గంటలకు ఎడపల్లి సెంటర్ చాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి అనుగుణంగా బుర్నాపల్లి కానీ తానాకలం కానీ ఏ రోజు సేకరణకు సిద్ధంగా వడ్లున్నాయంటే అదే రోజు మన చేతుల పని కాబట్టి అదే రోజు మనం రైతాంగం మీరు మేము అందరం కలిసి ఏ రోజు అనుకుంటే ఆ రోజు స్టార్ట్ చేసేందుకు గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది కాబట్టి పేపర్ల మీద మనకు రాలేదు, ఈ రెండు రోజులలో వస్తుండొచ్చు. దానికి అనుగుణంగా మనం ఏ రోజు అనుకుంటే ఆ రోజు చేసుకోవచ్చు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తే రైతుల సౌలత్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందట్టుకోమని తను కూడా సూచించడం జరిగింది. మీరు రైతాంగం కూడా సొసైటీకి, సొసైటీ పాలకవర్గాన్ని కోఆపరేటివ్ దిక్కు తీసుకుపోయినందుకు మీకు మా పాలకవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో ఎల్టీ లోన్లు తానాకలం ధర్మారం గ్రామంలో కనీసం నలభై ఆరు మంది మితిమీరిన అప్పు, వాయిదా మీరిన అప్పులతో ఉన్నారు. ఇవ్వలటి వరకు రాను రాను నలభై ఒక్క మంది కట్టేసి ఐదుగురు మాత్రమే బాకీ ఉన్నారు. వాళ్లకు బ్యాంకు నుండి సెవెన్ సిక్స్ జీవో వరకు కూడా ఇద్దరికి చేరినాయి. ఇక మిగతా ముగ్గురు కూడా ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవ్వగలిగి సొసైటీ బ్యాంకు తప్పకుండా చర్యలు తీసుకుంటే ఆ ఐదుగురు దగ్గర ఖచ్చితంగా వసూలు చేయగలుగుతాం. లోను ఇంతకుముందు మనకి ఇన్బ్యాలెన్స్, దాని ఇన్బ్యాలెన్స్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటా పోతే ఇన్బ్యాలెన్స్ అదుపు తప్పకుండా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ ఇన్బ్యాలెన్స్ రెండు కోట్లు ఉన్నా కూడా దాన్ని కూడా మార్పు చేసుకుంటూ పెరగకుండా చూడడం జరుగుతుంది. మనం గతంలో మూడు సార్లు కలిసి ఒక ముప్పై ఐదు లక్షల డిపాజిట్ చేసినాం. ఆ డిపాజిట్ ఇయ్యాల నలభై నాలుగు లక్షల వరకు చేరింది. మనం వేసిన డిపాజిట్ నలభై ఐదు లక్షల వరకు పోయింది. ఈ పాలకవర్గం వచ్చినప్పుడు బిజినెస్ లాసు ఒక కోటి యాభై రెండు లక్షలు ఉంటే ఇవాళ అది నలభై రెండు లక్షల వరకు నలభై రెండు లక్షల వరకు తగ్గింది బిజినెస్ లాస్. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో పట్టేదారై ఉండి తన వారసత్వంలో ఇత ఇంకా ముందు ఇంత ముందు సొసైటీలో మెంబర్షిప్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తన పేరు మీద వారసులు ఎవరైనా చనిపోయే ఉంటే ఇప్పుడు మార్చుకునేటోళ్ళ పేరు మీద భూమి ఉంటే వాళ్ళు మార్చుకోగలరు. మార్చుకోదందుకు అవకాశం ఇస్తూ ఉంటున్నది. మార్చ్ దాన్ని తప్పకుండా అందరూ ఉపయోగించగలరు. రెండు సొసైటీ మన సొసైటీలో రెండు సీజన్ల కమిషన్ రావాల్సింది ఇప్పుడు ఒకటే సీజన్ని చెప్పాల్సి వచ్చిందంటే ఆ సీజను ఈ ఆరు నెలల లెక్కల ప్రకారమే ఉన్నది కాబట్టి ఒక్కటే లెక్కలు వస్తాయి కాబట్టి పదమూడు లక్షల పన్నెండు వేల మూడు వందల పది ఒకటి, మొన్న చేసిన వర్షాకాలంది ఆరు లక్షల ఎనభై వేల మూడు వందల ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు, దాదాపు ఇరవై లక్షల కంటే ఎక్కువ మనకు ప్రభుత్వం నుంచి సొసైటీకి కమిషన్ వచ్చేది ఉన్నది. పాలకరం వచ్చిన నాడు నుండి వ్యాపారము వచ్చిన నాడు మూడు కోట్ల యాభై లక్షల వ్యాపారం ఉండే మన సొసైటీ. అన్ని మూడు సెంట్ ఇప్పుడు ఏది కొనుగోలు ఏ బిజినెస్ చేసినా మూడు కోట్ల దాకా ఉండే, ఇవాళ అది ఏడు కోట్ల పది లక్షల వరకు చేరింది. మా పాలకరం వచ్చిన నాడు మూడు కొనుగోలు కేంద్రాలు, మూడు ఎరువుల కేంద్రాలే ఉండే. ఇప్పుడు అది ఐదు వరకు చేరింది. ఐదు కొనుగోలు కేంద్రాలు, ఐదు ఎరువుల గోదాంలో చేరింది. ఎమ్మెల్యే గారి సహకారంతో తానాకలన్, కుర్నపల్లి, మంగళపాడు గ్రామాల్లో రూర్బాన్ గోదామును సొసైటీకి అప్పగించిండు. దానికోసము పాలకవర్గం కూడా ఎమ్మెల్యే గారికి నచ్చజెప్పి గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు రుణమాఫీలో రెండు వందల పద్దెనిమిది మందికి రుణమాఫీ రావడం జరిగింది. దాంట్లో ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు రావడం జరిగింది. లెక్కలలో మాత్రము రెండు సార్లు రుణమాఫీ వచ్చింది కాబట్టి ఫస్ట్ వచ్చినప్పుడు పంతొమ్మిది లక్షలే వచ్చింది, మరో రెండోసారి వచ్చినప్పుడు మిగతాది ఉన్నది కాబట్టి అది ఇరవై ఐదు లక్షలకు చేరుకున్నది. రెండు వందల పద్దెనిమిది మందికి వచ్చింది. మేము వచ్చిన తర్వాత సొసైటీలో జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ పెండింగ్నే ఉండే. ఇవాళ అవి ఒక రెండు సంవత్సరాల మధ్యలో పద్దెనిమిది పంతొమ్మిది రెండే ఇన్కమ్ ట్యాక్స్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ రెగ్యులర్ చేసినాము. జిఎస్టీ కూడా ఈ రోజు వరకు రెగ్యులర్గానే ఉన్నది. కొద్దిగా మెరుగుగా నడుస్తున్నది. అన్ని విధాల ఎప్పటికప్పుడు పాలకవర్గము, స్టాఫు, అధికారులు సహకరిస్తూ ఈ రైతాంగ సేవల కొరకు మేము ఎప్పటికప్పటికి కృషి చేసే విధంగా ప్రయత్నిస్తున్నాము, ప్రయత్నిస్తాము. ఇవన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే మా సమయం అయిపోయి కూడా నెల రోజులు అయిపోయింది. దీన్ని ఆరు నెలల వరకు గవర్నమెంట్ పొడిగించినందుకు గవర్నమెంట్కు మా పాలకవర్గం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైతు
అంటే ఇది దీన్ని మీరందరూ మేమందరం కలిసి కాపాడితే నీడుంటేనే ఈ నీడ కింద ఎవరన్నా ఉండగలరు. సొసైటీ రైతాంగానికి ఎప్పటికప్పుడు సేవలు చేస్తూ సొసైటీను కాపాడుతూ కాపాడుతూ ఉండాలని ఆశిస్తూ దీన్ని ఎప్పటికప్పుడు అందరూ కూడా దృష్టి ఇంచుమించు ఏడన్నా ఆటుపోట్లు కొద్దిగా ఇబ్బందులు ఏడన్నా జరిగిండొచ్చు ఫర్టిలైజర్ విషయంలో. కాబట్టి ఉద్దేశపూర్వకంగా అయితే ఏం లేదు, ఎప్పటికప్పుడు మనం ఇవాళ మన పరిధి దానికంటే పక్క గ్రామాలకు కూడా సప్లై చేయాల్సి వస్తుంది. ఎందుకనంటే అంబం పెంటకలం సొసైటీ విలేజ్ మన మండల్ విలేజ్ కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. యార్పి మన పరిధిలో ఉన్న వ్యవసాయం కంటే ఎక్కువ మందు లేపినాం అనేది మన యూరియా కోసము లాస్ట్ ఒక పది రోజులు జర ఇబ్బందిగానే అయింది. కాబట్టి మనం చేసింది కూడా రైతుల కొరకే, మనం వేరే వ్యాపారం కాదు, బ్లాక్ చేస్తలేము అనే ఉద్దేశంతోనే ఆ రైతుల కోసం అనేది సేవ చేసినాం. కాబట్టి మీరు అందరూ సహకరిస్తున్నందుకు సహకరిస్తున్నారు కూడా. అదే ఉద్దేశంని దృష్టిలో పెట్టుకొని రేపు కొనుగోలు కేంద్రాల్లో కూడా ఇదే విధంగా సహకరించి రేపు మంచి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈరోజు పిలుపుకు విచ్చేసిన రైతాంగానికి, పత్రికా విలేకరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.